Hi, welcome to smart amma vlogs. palakura pesarapappu ఎలా చేయాలో చూపిస్తాను. తగినంత పెసరపప్పును తీసుకొని టూ టైమ్స్ వాష్ చేసి పెట్టుకోవాలి. ఇలా వాష్ చేసిన తర్వాత తగినన్ని వాటర్ వేసి, ఇలా కొంచెం సాల్ట్ వేసి, తగినంత పసుపు వేసుకోవాలి. ఈ పసుపు యాడ్ చేసిన తర్వాత స్టవ్ మీద పెట్టి ఇలా ఓపెన్గా ఉడికించాలి. కుక్కర్లో పెట్టుకుంటే అంత మంచి టేస్ట్ రాదండి. ఇప్పుడు పోపుకి ఒక కడాయిలో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వన్ వన్ స్పూన్ వేసుకోవాలి. పచ్చిమిర్చి పచ్చిమిర్చి కొంచెం ఒక ఫోర్ ఫైవ్ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా ఒక ఫోర్ ఎండుమిర్చి వేసుకోవాలి. ఇలా మొత్తం సిమ్లోనే దూరగా వేయించాలి. సన్నని మంట మీద వేపుకోవాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత కరివేపాకు, ఆనియన్స్ వేసుకోవాలి. నేను ఆనియన్స్ ఒక త్రీ ఆనియన్స్ వేసాను. దీనికి వెల్లుల్లి ఆనియన్స్ చాలా టేస్ట్ ఇస్తుందండి. పసుపు దీనికి మళ్ళీ తగినంత వేసుకోవాలి. ఇలా వేసి బాగా కలపాలి. దీనికి సాల్ట్ యాడ్ చేసే దానివల్ల తొందరగా మగ్గుతుంది. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు చూడండి, బాగా మగ్గిపోయింది. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇంగువ వేసుకోవాలి. ఇంగువ కూడా చాలా మంచి టేస్ట్ ఇస్తుందండి. పెసరపప్పు కానీ పప్పు చేసినప్పుడు పోపుకి వేసుకుంటే. టమోటాలు త్రీ టమోటాలు ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఇలా మగ్గిన తర్వాత మూత పెట్టి మగ్గిన వరకు చూడండి, టమోటా బాగా మగ్గిపోయింది. ఇలా బాగా మగ్గిన తర్వాతనే వేయాలి కారము. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఎందుకంటే ఇది పప్పు ఉంది, పాలకూర ఉంది, చాలా పప్పుకి కొంచెం కారం బాగానే పడుతుంది. ధనియాల పొడి వన్ స్పూన్ వేసాను.
ఇలా ఈ పోపులో ఉన్నప్పుడే కలుపుకునే దానివల్ల పచ్చి వాసన ఉండదు, కర్రీ కూడా బాగా కలుస్తుంది. ఇలా మగ్గిన తర్వాత పాలకూర కడిగి టూ టైమ్స్ కడిగి ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇది యాడ్ చేయాలి. పచ్చి వాసన పోయే విధంగా బాగా కలబెట్టాలి. పెసరపప్పు చూడండి ఇలా ఉడికించుకున్నాను. స్మాషర్తో ఏమీ నేను స్మాష్ చేయలేదు. స్మాష్ చేసేదానివల్ల అది ఇట్లా జిగ్ జిగ్గి జిగ్గిగా అయిపోతుంది. అలా చేయకండి. ఇలా డైరెక్ట్గా ఉడికించుకోవాలి. కుక్కర్లో పెట్టకుండా గిన్నెలో ఉడికించుకునే దానివల్ల పప్పులు పప్పులుగా మంచిగా కనబడుతుంది. ఇలా పాలకూర చూడండి మగ్గిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాతనే మూత పెట్టాలి. అప్పటి వరకు మూత పెట్టకూడదు. ఎందుకంటే ఆకుకూరలు వెంటనే మూత పెట్టేదానివల్ల పచ్చివాసన పోదు. ఇలా చూడండి పాలకూర బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఉడకబెట్టుకున్న పెసరపప్పుని ఇలా కలిపాను. అన్నీ మగ్గిన తర్వాతనే కలపాలి. కొంచెం తగినంత చింతపండు రసము యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత చూడండి ఇలా బాగా కలపాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ పాలకూర పెసరపప్పు వేసి కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఇలా వాటర్ కూడా కలిపిన తర్వాత లాస్ట్లో ఒక్కసారిగా సాల్ట్ తగినంత చూసుకోవాలి. కొంచెం తక్కువగానే వేయాలండి, పెసరపప్పుకి తక్కువనే సాల్ట్ పడుతుంది. ఇలా వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసి మంచిగా ఉడికించాలి. ఇలా పైనకి ఇలా ఇలా ఉడికినాక లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దింపుకోవాలి. చాలా tasty. Thank you for watching.